ఈసారి కప్పు నమ్మదే ఈ నినాదానికి ఈసారి సాధకం లభించేలాగే ఉంది. అభిమానుల 18 ఏళ్ల నిరీక్షణకు తెరదించుతూ ఈసారి Royal Challengers Bengaluru టైటిల్ గెలిచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కుమారస్వామి, గోపాలస్వామి, సుబ్రహ్మణ్య స్వామి, సీతారామస్వామి, నారాయణ స్వామి అని ఐదుగురు కొడుకులు పుట్టి చనిపోయాక ఈసారి పుట్టబోయే బిడ్డే చంపేవాడు కావాలి కానీ చచ్చేవాడు కాకూడదని మొక్కి మరీ పెట్టాడురా మా నాన్న, నా పేరు లక్ష్మీనరసింహస్వామి అని. మీరు స్తంభాల్లో అడ్డుపడ్డ బద్దలు కొట్టుకుని వెళ్ళి అరెస్ట్ చేస్తా, ఎవడైనా ఎదురొస్తే చేతులు విరిచేస్తా, మంత్రి అని చూడను, కమిషనర్ అని చూడను, ఈ శ్వాసలో వేడి చూశావా, ఈ కళ్ళల్లో మంట చూశావా, తగలబెట్టేస్తా, నా పక్కకు రాకండి. ఇది మన బాలయ్య సినిమాలోని ఓ పవర్ఫుల్ డైలాగ్. అచ్చం ప్రస్తుతం RCB ఆట తీరు కూడా అలాగే ఉంది. Rahul Dravid, Kevin Pietersen, Anil Kumble, Daniel Vettori, Shane Watson, Virat Kohli, Faf du Plessis ఇలా ఏడుగురు కెప్టెన్లు వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే కప్పు గెలిపించకుండా ఓడిపోతుంటే ఈసారి కెప్టెన్ అయ్యేవాడు కప్పు గెలిపించాలి కానీ ఓడిపోయేవాడు కాకూడదు అని RCB ఓనర్ మొక్కి మరీ రజత్ Patidar ను కెప్టెన్గా ఎంపిక చేసినట్టున్నాడు. ప్రస్తుతం ఇతర జట్లు ట్రోఫీకి స్తంభాల అడ్డుపడ్డా బద్దలు కొట్టుకుని వెళ్లి RCB కప్పు కొట్టేలా ఉంది. 17 ఏళ్లుగా ఒక్కసారి కూడా కప్పు గెలవలేకపోవడంతో RCB లోని కసి, ఈసారి ఎలాగైనా కప్పు గెలవాలైన బలమైన కోరిక RCB లో స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇతర జట్లు ఏవైనా కప్పు మీద చేయి వేయాలని ప్రయత్నిస్తే RCB ఆ జట్లను చిత్తుగా ఓడించేలా ఉంది. Mumbai Indians, Gujarat Titans, Delhi Capitals అని కూడా చూడకుండా అన్ని జట్లను ఓడించి ఈసారి కప్పు కొట్టే వరకు RCB నిద్రపోయేలా లేదు. నేను ఇంతకు ముందు కూడా 2 వీడియోల్లో చెప్పాను, ఈసారి RCB కప్పు కొడుతుందని నాకు అనిపిస్తుందని. దానికి గల కారణాలను కూడా ఆ వీడియోలో నేను వివరించాను. ఇప్పుడు కూడా నేను అదే మాట మీద ఉన్నాను. ఈసారి RCB కప్పు కొడుతుందని చెబుతున్నాను. RCB కప్పు కొడుతుందనడానికి గల కారణాలను ఈ వీడియోలో కూడా నేను షార్ట్గా చెబుతాను. ప్రస్తుతం జట్టు అన్ని విభాగాల్లో బలంగా ఉంది. Virat Kohli, Jacob Bethell, Devdutt Padikkal, Jitesh Sharma, Tim David లివింగ్స్టోన్తో batting unit, Bhuvneshwar Kumar, Josh Hazlewood, Yash Dayal, Romario Shepherd, Suyash శర్మతో bowling unit బలంగా ఉన్నాయి. Krunal Pandya రూపంలో నాణ్యమైన ఆల్రౌండర్ జట్టులో ఉన్నాడు. Rajat Patidar కెప్టెన్సీ అదనపు బలం. గతంలో జట్టు నిండా పెద్ద పెద్ద స్టార్ ఆటగాళ్లు ఉన్నప్పటికీ అందరూ కలిసికట్టుగా రాణించేవారు కాదు. కానీ ఈసారి మాత్రం Rajat Patidar కెప్టెన్సీలో జట్టు సమిష్టిగా రాణిస్తుంది. ఆటగాళ్ళంతా మంచి ఫామ్లో ఉన్నారు. ఎప్పటిలాగే ఈసారి కూడా Virat Kohli RCB బ్యాటింగ్ యూనిట్ను ముందుండి నడిపిస్తున్నాడు. వీటన్నిటి ఫలితమే ప్రస్తుతం పాయింట్ల పట్టికలో RCB నెంబర్ 1 స్థానంలో ఉంది. అలాగే అందరికంటే ముందుగా Playoffs బెర్తు ఖరారు చేసుకోవడానికి చేరువలో ఉంది. ఈ నేపథ్యంలో లీగ్ దశ మూసే నాటికి పాయింట్ల పట్టికలో RCB నెంబర్ 1 స్థానంలో ఉండాలంటే ఇంకా ఎన్ని మ్యాచ్లు గెలవాలి, అసలు RCB మిగిలిన మ్యాచ్ల షెడ్యూల్ ఎలా ఉందో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ సీజన్లో ఇప్పటి వరకు 10 మ్యాచ్లు ఆడిన Royal Challengers Bengaluru జట్టు ఏకంగా 7 గెలిచింది. 14 పాయింట్లతో పాయింట్ల పట్టికలో నెంబర్ 1 స్థానంలో ఉంది. RCB net run rate plus 0.521గా ఉంది. సాధారణంగా ఏ జట్టు అయినా సరే హోమ్ గ్రౌండ్లో స్ట్రాంగ్గా ఉంటుంది, హోమ్ గ్రౌండ్లో ఎక్కువ మ్యాచ్లు గెలుస్తుంది. కానీ ఈ సీజన్లో RCB దీనికి భిన్నంగా ఉంది. హోమ్ గ్రౌండ్లో ఇప్పటి వరకు ఒకే ఒక్క మ్యాచ్ గెలిచిన బెంగళూరు అవే మ్యాచెస్ అంటే ప్రత్యర్థుల మైదానాల్లో మాత్రం దాదాపు అన్ని గెలిచింది. ఈ సీజన్లో RCB ఇంకా 4 మ్యాచ్లు ఆడాల్సి ఉంది. అందులో కనీసం ఒక్క మ్యాచ్ గెలిచినా సరే మొత్తం 8 విజయాలతో RCB ఖచ్చితంగా Playoffs చేరుతుంది. అలా కాకుండా మిగిలిన 4 మ్యాచ్లు ఓడిపోయినా కూడా RCB కి Playoffs అవకాశాలు సజీవంగా ఉంటాయి. కాకపోతే ఇతర జట్లు ఆడే మ్యాచ్ల ఫలితాలపై ఆధారపడాల్సి ఉంటుంది. ఎందుకంటే 7 విజయాలతో Playoffs చేరడం కష్టంతో కూడుకున్న పని. ప్రస్తుతం RCB ఉన్న ఫామ్లో ఇంకొక మ్యాచ్ ఈజీగా గెలిచేస్తుంది. పైగా మిగిలిన 4 మ్యాచ్ల్లో RCB 3 మ్యాచ్లను పెద్దగా ఫామ్లోని Chennai Super Kings, Sunrisers Hyderabad, Kolkata Knight రైడర్స్తో ఆడనుంది. దీంతో మనం ఇప్పుడు మాట్లాడుకోవాల్సింది RCB Playoffs చేరడానికి ఇంకా ఎన్ని మ్యాచ్లు గెలవాలని కాదు, లీగ్ దశ మూసే నాటికి పాయింట్ల పట్టికలో టాప్ 1 స్థానంలో సుస్థిరంగా ఉండడానికి RCB ఇంకా ఎన్ని మ్యాచ్లు గెలవాలని. లీగ్ దశ పూర్తయ్యే నాటికి ఒక జట్టు టాప్ ప్లేస్లో ఉండాలంటే కనీసం 10 మ్యాచ్లైనా గెలవాలి. 11 మ్యాచ్లు గెలిస్తే నెంబర్ 1 స్థానానికి ఎలాంటి డోకా ఉండదు. కొన్నిసార్లు 9 మ్యాచ్లు గెలిచిన టాప్ ప్లేస్ దక్కుతుంది. కానీ అది ఇతర జట్లు ఆడే మ్యాచ్ల ఫలితాలపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి మిగిలిన 4 మ్యాచ్ల్లో కనీసం 3 గెలిచినా మొత్తం 10 విజయాలతో RCB టాప్ 1 స్థానంలో నిలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాకు తెలిసి ప్రస్తుతం RCB ఉన్న ఫామ్, దానికి తోడు మిగిలిన 4 మ్యాచ్ల్లో 3 మ్యాచ్లు ఈజీ జట్లతోనే ఉన్నాయి కాబట్టి RCB ఇంకో 3 మ్యాచ్లో సునాయాసంగా గెలిచేస్తుంది. అంతేకాకుండా ఆ 3 మ్యాచ్ల్లో RCB హోమ్ గ్రౌండ్లోనే ఉన్నాయి. అలాగే మిగిలిన 4 మ్యాచ్లు గెలిస్తే RCB నెంబర్ 1 స్థానానికి ఇక డోకానే ఉండదు. కాగా లీగ్ దశలో ప్రతి జట్టు 14 మ్యాచ్లు ఆడనున్న సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు RCB చివరి 4 మ్యాచ్ల షెడ్యూల్ విషయానికి వస్తే తమ 11వ మ్యాచ్లో మే 3న చెన్నై సూపర్ కింగ్స్తో తలపడనుంది. బెంగళూరు చిన్నస్వామి స్టేడియం వేదికగా రాత్రి 7:30 గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. 12వ మ్యాచ్ను లక్నో సూపర్ జెయింట్స్తో మే 9న ఆడనుంది. లక్నో వేదికగా రాత్రి 7:30 గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. 13వ మ్యాచ్ను సన్ రైజర్స్ హైదరాబాద్తో మే 13న ఆడనుంది. బెంగళూరు వేదికగా రాత్రి 7:30 గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. చివరిదైన 14వ మ్యాచ్ను మే 17న కోల్కతా నైట్ రైడర్స్తో ఆడనుంది. బెంగళూరు వేదికగా రాత్రి 7:30 గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. కాగా ఈ సీజన్లో లీగ్ దశ మూసే సమయానికి పాయింట్ల పట్టికలో RCB ఎన్నో స్థానంలో నిలుస్తుందని మీరు భావిస్తున్నారో ఖచ్చితంగా కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేసి మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.